Kaleshwaram project విషయంలో కేసీఆర్, హరీష్ రావులకు కమిషన్ పేరిట నోటీసులు ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ కుట్రలో భాగమేనని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక్కరి నిర్ణయంతో నిర్మించింది కాదని, కేబినెట్ మొత్తం కలిసి తీసుకున్న నిర్ణయమని ఆయన పేర్కొన్నారు. కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణ దృష్ట్యా సిద్దిపేట జిల్లా తొగుట మండలం చందాపూర్ గ్రామం నుండి బీఆర్ఎస్ శ్రేణులు బీఆర్కే భవన్కు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై కాళేశ్వరంపై అభండాలు వేస్తున్నారని, ఇది కేసీఆర్ను బద్నాం చేసే కుట్ర అని అన్నారు. రెండు పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా ఎవరూ నమ్మరని, కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగాలు ప్రజలకు తెలుసన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు సుతారి రమేష్, మల్లేశం, రాములు, సుభాష్ గౌడ్, కనకరాజు, రాంబాబు ఉన్నారు.
వాస్తవానికి కేసీఆర్ గారు ఈ తెలంగాణలో కరువు కాటకాలు తల్లడిస్తున్న తెలంగాణలో గోదావరి జిల్లాలు అందించాలి, కరువును తొలగించాలనే ప్రయత్నం చేసిండు. చాలా కష్టపడ్డాడు. కేవలం 3 సంవత్సరాలలో ఇంత పెద్ద ప్రాజెక్టు పూర్తి చేయడం చాలా గొప్ప విషయం. మనం అనుకుంటాం కాంగ్రెస్ హయాంలో ఒక చెరువు కట్ట వస్తే అది పూర్తి కావాలంటే సంవత్సరం వరకు కూడా పూర్తి కాకపో ఒక చెరువు కట్ట వస్తే అదే గొప్పగా భావించేవారు. అలాంటిది ఈ మల్లన్న సాగర్ 50 టీఎంసీల ప్రాజెక్టు, కొండపోచమ్మ, రంగనాయక సాగరు, అనంతగిరి, ఇవన్నీ ప్రాజెక్టులు ఇవన్నీ ఇన్ని చేసుకుంటూ పోయిన సందర్భంలో ప్రశంసించాల్సింది పోయి ఏం లేదు, బదనాం చేయాలి. ఈ బదనాంతో గత ఎన్నికల్లో కేసీఆర్ను ఓడగొట్టే ప్రయత్నం చేసిర్రు, కేసీఆర్ను ఓటంపా చేసిర్రు. మరొక్కసారి ఈసారి కూడా ఈ కేసీఆర్ను అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి కమిషన్ ఏర్పాటు చేసిర్రు. నువ్వు ఎన్ని కమిషన్లు వేసినా, నువ్వు ఎన్ని ఏం చేసినా కానీ నువ్వు కేసీఆర్ను కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ హరీష్ రావు గారిని ఏం చేయలేవు. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు తెలుసు ఈ కేసీఆర్ గారు చేసిన ప్రతి పని, ప్రతి కష్టం తెలంగాణ ప్రజల కోసమే అని చెప్పి అదొక్కరికి తెలుసు.